చిన్నతనం నుంచే దొంగతనాలు అలవాటు. ఇంటర్ వరకు చదివినా బతికేందుకు దోపిడీ మార్గాలనే ఎంచుకున్నారు. చోరీల కోసం పక్కాగా పథకం వేస్తారు. తుపాకులతో బెదిరించి అందిన కాడికి దోచుకుంటారు. ఎదురు తిరిగారా కాల్చేందుకు కూడా వెనకాడరు. పని పూర్తయ్యాక అనుమానం రాకుండా తలో దిక్కుకు పారిపోతారు.
హైదరాబాద్లో సంచలనం రేపిన ఖజానా జ్యువెలరీ దోపిడీ ఘటనలో కరడుగట్టిన బిహారీ ముఠా సభ్యులను సైబరాబాద్ పోలీసులు పట్టుకున్నారు. దోపిడీ దొంగలను విచారించినప్పుడు అనేక కీలక విషయాలు బయటపడ్డాయి. బీహార్ సారణ్ జిల్లాకు చెందిన ఆశీష్ కుమార్ సింగ్, దీపక్ కుమార్ సాహా చిన్నతనం నుంచే నేరాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. వీరిద్దరూ ఇంటర్ వరకు చదువుకొని 2 ఏళ్ల క్రితం ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చారు. ఆశీష్ జగద్గిరి గుట్టలో, దీపక్ నానక్రామ్గూడలో పనిచేసుకుంటూ జీవితం గడుపుతున్నారు. కానీ సరైన ఆదాయ మార్గం లేకపోవడంతో బీహార్లోని సివాన్ జిల్లాకు చెందిన 5 దొంగల ముఠాతో జతకట్టారు. ఈ ముఠా బీహార్, రాజస్థాన్, మహారాష్ట్ర, పశ్చిమ బంగాల్తో సహా దేశవ్యాప్తంగా అనేక చోరీలు చేసినట్లు పోలీసులు విచారణలో తేల్చారు. పశ్చిమ బంగాల్లో 4 కోట్ల విలువైన చోరీ కేసు కూడా నిందితులపై నమోదైనట్లు తేల్చారు. ఈ ముఠాలోని ఒకరిపై 2 హత్యలు, దోపిడీలు, అక్రమ ఆయుధాల కేసులతో సహా మొత్తం 10 కేసులున్నట్లు దర్యాప్తులో వెలుగులోకొచ్చింది. హైదరాబాద్లో దోపిడీ చేయాలని పథకం వేసిన బీహార్ ముఠా సభ్యులు నగరంలో ఉంటోన్న ఆశీష్, దీపక్ను సంప్రదించారు. 20 రోజుల క్రితం 4 తుపాకులతో నగరానికి చేరుకున్నారు. జగద్గిరిగుట్టలోని ఆశీష్ నివాసంలో ఉంటూ పటాన్చెరు, చందానగర్, ఆర్సీపురం ఇతర శివారు ప్రాంతాల్లో పదుల సంఖ్యలో ఆభరణాల దుకాణాల వద్ద రెక్కీ నిర్వహించారు. భద్రత తక్కువగా ఉండటంతో పాటు సొత్తు ఎక్కువగా దొరుకుతుందని ఓఆర్ఆర్కు సమీపంలో పారిపోవడానికి అనువుగా ఉండేలా చందానగర్లోని ఖజానా జ్యువెలరీని లక్ష్యంగా చేసుకున్నారు. చోరీ చేయడానికి ముందు జగద్గిరిగుట్టలోని A1 మోటార్స్లో ఆశీష్, దీపక్ పేర్లతో 2 ద్విచక్ర వాహనాలను సెకండ్ హ్యాండ్లో కొనుగోలు చేశారు. ఖజానా జ్యువెలరీ ఉదయం తెరవగానే వినియోగదారులు తక్కువగా ఉండటం, భద్రత సరిగా ఉండదని గుర్తించి ఈ నెల 12వ తేదీన పథకం అమలు చేశారు. ఆశీష్ మిగిలిన 5గురితో కలిసి దోపిడీలో పాల్గొనగా దీపక్ మాత్రం గదిలోనే ఉండిపోయాడు. ఖజానాలో దోపిడీ చేశాక 4 బ్యాగుల్లో నింపిన 10 కిలోల బంగారం పూత ఉన్న వెండి ఆభరణాలతో 6 నిందితులు 2 ద్విచక్ర వాహనాల మీద నగర శివారు వరకు పరారయ్యారు.
రెండు బైక్స్లోనే పారిపోయారు. వాళ్ళు వచ్చిన ఏ రెండు బైక్స్లు ఉన్నాయో వాళ్ళు A1 Motors అని జగద్గిరిగుట్టలో ఉంది, అక్కడ ఈ దీపక్ అండ్ ఆశిష్ ఒక గ్లామర్ అండ్ పల్సర్ బైక్ని తెచ్చుకున్నారు.
సెకండ్ హ్యాండ్. సో ఆ బైక్స్నే వాడారు. ఆ నంబర్ సేమ్ ఉన్నాయి, బట్ అఫెన్స్ టైంలో నంబర్ ప్లేట్ తీశారు. తర్వాత మనకు నంబర్ ప్లేట్స్ వేయించుకోవడం జరిగింది. Different people different mode of transportation వాడారు. కొన్ని దూరంలో వరకు వాళ్ళు బైక్లోనే ట్రావెల్ చేశారు. తర్వాత డిఫరెంట్ పాత్ తీసుకున్నారు.
ఈ ముఠాను అరెస్టు చేసేందుకు పోలీసులు రివర్స్ ఇంజనీరింగ్ పద్ధతిని ఉపయోగించి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. దోపిడీ అనంతరం ఆశీష్ ఒక్కడు బీదర్ మీదుగా పూణే వెళ్లాడు. సీసీ కెమెరాలు, నిందితులు వెళ్లిన మార్గాలను అనుసరించిన పోలీసులు ఆశీష్ను అదుపులోకి తీసుకున్నారు. అతడిచ్చిన సమాచారంతో నానక్రామ్గూడలో ఉండే దీపక్ను పట్టుకున్నారు.
ఈ పర్టిక్యులర్ గ్యాంగ్స్కి ఏం నేమ్ లేవు. మనం ఈ అందరూ కూడా they belong to Siwan, so you can call it a Siwan gang because చాలామంది ఉన్నారు. Sizable people are there from that district and they are committed many crimes, not just one. ఇది మన ఏరియాలో ఒకటే అయింది. సో మిగతా ఏరియాలో కూడా చాలా అయినాయి. Leader A1 one person is there. We don't want to reveal the name until once వీళ్ళందరినీ పట్టుకొని, we have leads, but once we arrest them వాళ్ళని కూడా కంప్లీట్ డీటెయిల్స్ మేము ముందు పెడతాం.
నిందితులు ఎత్తుకెళ్లిన వెండి సామాన్లకు బంగారు పూత ఉండటంతో వాటిని నిజమైన బంగారమని భావించారు. వీటిని బీహార్, ఢిల్లీలో అమ్మేయాలనుకున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. దోపిడీలో పాల్గొన్న మరో 5 నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.